ఎహెస్కెల్ గ్రంథము మూడవ అధ్యాయము మరియు ఆయన నాతో ఈలాగ్ సెలవిచ్చెను నరపుత్రుడా నీకు కనబడిన దానినే భక్షించము ఈ గ్రంథమును భక్షించి ఇస్రాయేలీల ఎద్దకు పోయి వారికి ప్రకటన చేయము నేను నోరు తెరవక ఆయన ఆ గ్రంథము నాకు తినిపించి నేను నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారంగా తీసుకుని దానితో నీ కడుపు నింపుకునమనే నాతో సెలవీయగా నేను దాని భక్షించిదని అది నా నోటికి తేనెవలే మధురముగా నుండెను మరియు ఆయన నాతో ఈలాగు సెలవిచ్చెను నరపుత్రుడా నీవు బయలుదేరి ఇస్రాయేలీల ఎద్దకు పోయి నా మాటలు వారికి తెలియజెప్పము నీవు గ్రహింపలేని యేస మాటలు పలుకు జనుల ఎద్దకు కాదు ఇస్రాయేలీల ఎద్దకే నిన్ను పంపుచున్నాను నీవు గ్రహింపలేని ఏసమాటలు పలుకు అన్యజనుల ఎద్దకు నిన్ను పంపుటలేదు అట్టి వారి ఎద్దకు నేను నిన్ను పంపిన ఎడల వారు నీ మాటలు విందరు అయితే ఇస్రాయేలీలందరూ సిగ్గుమాలిన వారును కఠిన హృదయులనై నేను చెప్పిన మాటలు నాలకింపనల్లక ఉన్నారు కనుక నీ మాటలు విననల్లరు ఇదిగో వారి ముఖముల వలనే నేను ముఖమును కఠినమైనదిగా నేను చేసేదను వారి నుదురు వలనే నీ నుదురును కఠినమైనదిగా చేసేదను నీ నుదురు చెకముకు రాతి కంటే కఠినముగా ఉండు వజ్రము వలెను చేసేదను వారికి భయపడకము వారందరు తిరుగుబాటు చేయవారైనను వారిని చూచి జడియకము మరియు చెవి ఎగ్గి నేను నీతో చెప్పు మాటలన్నింటినీ చెవులారా విని నీ మనసులో ఉంచుకుని బయలుదేరి చెరలోనున్న నీ చెనుల ఎద్దకు పోయి ఈ మాటలు ప్రకటింపుము వారు వినినను వినకపోయినను ప్రభువైన ఏహోవా ఈలాగూ సెలవిచ్చుచున్నాడని చెప్పుమని ఆయన నాతో సెలవిచ్చను అంతలో ఆత్మ పోగా ఏహో ప్రభావమునకు స్తోత్రము కలిగినగాక అనుశబ్దం ఒకటి ఆయన ఉన్న స్థలము నుండి ఆర్భాటంతో నా వెనుక పలుకుట నేను వింటిని మరియు ఆ జంతువుల రెక్కలు ఒకదానికొకటి తిరుగులట వలన కలుగు చప్పుడును వాటి ప్రక్కనున్న చక్రముల ధ్వనియు గొప్ప సందడి జరుగునట్లుగా నాకు వినబడెను ఆత్మన నెత్తి పోగా నా మనసునకు కలిగిన రౌద్రాగ్ని చేత బహుగా వ్యాఖ్యల పడుచు కొట్టుకుని పోయినప్పుడు ఏహో హస్తము నా మీద బలముగా వచ్చాను నేను కెబారు నది దగ్గర తెలాభీవు అను స్థలమందు కాపురముండు చెరపట్టబడిన వారి ఎద్దకు వచ్చి వారు కూర్చున్న స్థలమందు కూర్చుండి ఏమియో చెప్పకియో కదలయ్యకియో ఉన్నవాడనై ఏడు దినములు వారి మధ్య నుండిని ఆ ఏడు దినములు జరిగిన తర్వాత ఏహోవాకు నాకు ప్రత్యక్షమై ఈ లాగు సెలవిచ్చను నరపుత్రుడ ఇస్రాయేలీలకు కావలిగా నేను నిన్ను నియమించి ఉన్నాను కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దానిని బట్టి వారిని హెచ్చరిక చేయము అవశ్యముగా నీవు మరణమవదు అని నేను దుర్మార్గుని గూర్చి ఆజ్ఞ ఇయ్యగా నీవు అతనిని హెచ్చరిక చేయకయు అతడి జీవించినట్లు తన దుర్మార్గతను విడిచిపెట్టవలనని వాణిని హెచ్చరిక చేయకయు నుండిన ఎడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవను కానీ అతని రక్తమునకు నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదను అయితే నీవు దుర్మార్గుని హెచ్చరిక చేయగా అతడి తన దుర్మార్గత నుండి దుష్క్రియల నుండియు మరలని ఎడల అతడి తన దోషమును బట్టి మరణమవను కానీ నీవు ఆత్మను తప్పించుకుందవు మరియు నీతిగలవాడు తన నీతిని విడిచి దుర్నీతిని అనుసరించినందున నేను అతని ముందర అభ్యంతరము పెట్టగా అతడు మరణమగును నీవు అతనిని హెచ్చరిక చేయని పూర్వము తాను చేసిన నీతి జ్ఞాపకమునకు రాకుండా అతడు తన దోషమును బట్టి మరణమవను అయితే అతని ప్రాణ విషయంలో నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదను అయితే పాపము చేయవలదని నీతిగల వాణిని నీవు హెచ్చరిక చేయగా అతడు హెచ్చరింపబడి పాపము చేయక మానిని ఎడల అతడు అవశ్యముగా బ్రతుకును నీ మట్టుకు నీవును ఆత్మను తప్పించుకుందువు అక్కడ ఏహోవా హస్తము నా మీదకి వచ్చి నీవు లేచి మైదానపు భూమికి వెళ్ళము అక్కడ నేను నీతో మాట్లాడుదునని ఆయన నాకు సెలవిచ్చను నేను లేచి మైదానపు భూమికి వెళ్ళగా కేవారు నది దగ్గర ఏహోవా ప్రభావము నాకు ప్రత్యక్షమైనట్టు ఆయన ప్రభావము నిలువబడి నాకు ప్రత్యక్షమాయను నేను నేలను సాగిలపడగా ఆత్మ నాలో ప్రవేశించి నన్ను చక్కగా నిలవబెట్టిన తర్వాత ఏహోవా నాతో మాట్లాడి ఈలాగు సెలవిచ్చను నరపుత్రుడా వారి నీ మీద పాసములు వేసి వాటితో నిన్ను బంధింప కనుక వారి ఎద్దకు వెళ్ళక ఇంటికి పోయి దాగియుండము వారు బహుగా తిరుగుబాటు చేయవారు కనుక నీవు మౌనివై వారిని గద్దింపక ఉండినట్లు నేను నీ నాలుక నీ అంగిటికి అంటుకుని చేసేదను అయితే నేను నీతో మాట్లాడి నీ నోరు తెరచేదను వారు తిరుగుబాటు చేయవారు గనక నీవు వారి ఎద్దకు పోయి వినువాడు వినుగాక విననల్లని వాడు విన నల్లకయుండను గాక అని ప్రభువకు ఏహోవా సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పవలను ఆమెన్